హాయ్ హలో, మన శ్రీ శారీ కలెక్షన్ అయితే రేపు స్టార్ట్ అవబోతుందండి ఆన్లైన్. మీకు మార్నింగ్ పోస్ట్ చేశాను కదా వీడియో. సో స్టాక్ ఓపెన్ చేస్తున్నారు మా వారు. ఈ స్టాక్లో నుంచి మేము ఫస్ట్ అయితే విజయవాడ అమ్మవారికి శారీ సెలెక్ట్ చేశామండి. ఫస్ట్ స్టాక్లో నుంచి అమ్మవారికి పెట్టాలని అనుకున్నాను నేను, అందుకని ఈ శారీ అయితే సెలెక్ట్ చేశామండి. Red colour border pink sari అండి, బాగుంది కదా. సో ఈ శారీ అయితే నేను ఫస్ట్ అమ్మవారికి సమర్పించుకుంటాను. విజయవాడ వచ్చేసాము, ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఫైనల్గా శారీ సమర్పించి అమ్మవారికి అక్కడే ఉన్న శివాలయంలో కూడా దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చామండి. సో రేపు మన వీడియో స్టార్ట్ అవబోతుంది, first live. So support me. And ఇంకా ఏంటంటే మీరు లైవ్లోకి వచ్చి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా వీక్లీ వన్స్ నేను గివ్ అవే అనేది కూడా తీస్తాను. ఓకేనా? Thank you.